నిజంగా మీరు బైబిల్ను పాటిస్తే మీకు ఏ రోగం ఉండదు, రాదు, రాకూడదు. నిజం. ఎందుకో తెలుసా? బైబిల్లో ఆరోగ్య సూత్రాలు పిచ్చి బోల్డ్ అని ఆరోగ్య సూత్రాలు చెప్పాడు. అధికముగా మాంసము తినకము చెప్పాడా లేదా? తింటే ఏమైంది? ట్రైగ్లిసరైడ్స్ పెరుగుతాయి. ట్రైగ్లిసరైడ్స్ పెరిగితే ఏమైంది? డయాబెటిక్ షుగర్ వచ్చింది, చక్కెర వ్యాధి వచ్చింది. అంటే ఇప్పుడు నువ్వు బైబిల్ చెప్పిన మాంసం హెచ్చుగా తినొద్దని పాటిస్తే నీకేమి రాదు? షుగర్ రాదు. తిమోతి పత్రికలో పౌలు ఏం చెప్పాడు? శరీర సంబంధమైన సాధకము తగు మాత్రపు మీ ప్రయోజనకరము. అంటే ఎక్సర్సైజ్ చేయండి, అది మీకు ప్రయోజనం అని చెప్పాడు అపోస్తలుడైన పౌలు. మరి అది చేస్తున్నామా మనం? తింటాం, కనీసం కొంతమంది బెడ్ మీద పడిపోతున్నాడు, తింటే ఇటు పడిపోతాడు వీడు. 4 అడుగులు కూడా వేయడండి కొంతమంది అయితే. తిన్నారంటే పొట్ట మేము చేసుకుని అమ్మానికి పనుకున్నాడంటే ఇక లేకూడదు, మధ్య సాయంత్రంతో కునికేస్తాడు. అందుకని కాదు ఇంత ఇంత తెల్లన్నాలు పెట్టుకొని అనవసరంగా తిని షుగర్లు తెచ్చుకొని, ఉప్పు మనకు ఉప్పు ఎంత అయితే సరిపోదు, మనకు ఉప్పు అయిపోతే ఇంకా అవసరమైతే మళ్ళీ ఎక్స్ట్రా తెప్పిస్తాం. కూరలో ఉప్పు తక్కువైతే భార్యను కూడా తిడతాం మనం. ఇన్ని తెచ్చుకొని ఇన్ని తిప్పలు తెచ్చుకోమంది ఎవరు? ఇన్ని రోగాలు తెచ్చుకోమంది ఎవరు? రోగాలు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసి తగ్గించమని ఎందుకు వేడుకోవటం మళ్ళీ మనం? అది మీకు వచ్చే ఆరోగ్య సమస్యలు కానీ మీకు వచ్చే అప్పుల సమస్యలు కానీ ఏవైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు లేఖనాలను సరిగ్గా అనుసరించకపోవటం మూలానే 90% కష్టాలు మీకు వస్తున్నాయి.